అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ కసరత్తు, 2 డిఏ బకాయిల మంజూరు, పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలన నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పీఆర్సీకి సంబంధించి జూలై 2023 నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ను ఇవ్వడం లేదు. అయితే పీఆర్సీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీ ఐకాస డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ నియమించాలని, తక్షణమే మధ్యంతర భృతిని అది కూడా 30% వరకు చెల్లించాలని ఏపీ ఐకాస చైర్మన్ విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ కోరారు. ఈ మేరకు సోమవారం రాష్ట్ర సచివాలయంలో సిఎస్ విజయానందన్ కలిసి వినతిపత్రం సమర్పించారు. పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏ బకాయిలలో కనీసం 2 డిఏలైనా మంజూరు చేయాలన్నారు. సో ఉద్యోగుల సరెండర్ లీవ్ బకాయిల తదితరులపై దృష్టి అయితే సారించాలండి. సో సుమారుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 23,000 కోట్ల రూపాయల బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే ఒక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేలకు అనుగుణంగా దాదాపుగా 2 నుంచి 3 లక్షల వరకు వారి యొక్క ఖాతాల్లో జమ అయ్యేందుకు అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన పెండింగ్ బకాయిలు అయితే చెల్లించాలి. ఇక 2019-24 మధ్య నిరసనలు, ఆందోళనలు చేసిన ఉద్యోగులపై పెండింగ్ కేసులన్నీ ఎత్తివేయాలి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలి. ప్రభుత్వ రంగ గురుకుల ఉద్యోగులకు పదవీ విరమణ వయసును 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచాలి. ఒప్పంద ఉద్యోగులు అవుట్సోర్సింగ్ క్రమబద్ధీకరణ, అలాగే పెన్షనర్లకు అదనపు క్వాంటంని పునరుద్ధరించాలి. 2003లో విడుదల చేసిన నోటిఫికేషన్ ద్వారా నియమితులైన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారండి. ఇక పొరుగు సేవల ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలను వర్తింపచేయాలని కోరడం కూడా జరిగింది. ఉద్యోగ సంఘాల నాయకులు డివి రమణ, హృదయరాజు, చిన్నపాటి మంజుల తదితరులు అయితే పాల్గొన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మొత్తం అన్ని పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని కూడా చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. త్వరగతిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి అంటున్నారు. కొత్త పీఆర్సీకి సంబంధించి అది కూడా మధ్యంతర భృతి త్వరగానే ప్రకటించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ చూసిన updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.